అనుదిన స్తుతి కీర్తనల గ్రంథం నుండి వెయ్యి స్తుతులు. Praise the lord. దేవుని నామమునకు మాత్రమే మహిమ కలుగును గాక. ఈ ఉదయకాలాన్ని దేవుని నామస్తుతితో ఆరంభిద్దామా? స్తుతి. తీర్పు తీర్చు దేవా మీకు స్తోత్రములు. పరిశీలించు దేవా మీకు స్తోత్రములు. పరీక్షించు దేవా మీకు స్తోత్రములు. హృదయమును పరిశోధించు దేవా మీకు స్తోత్రములు. వెలుగును రక్షణయు అయ్యున్న దేవా మీకు స్తోత్రములు. దేవుడు మన యథార్థ ప్రవర్తనను పరీక్షించువాడు మరియు మన హృదయమును పరిశోధించువాడు. మన ప్రవర్తనను పరిశీలించి తీర్పు తీర్చువాడు. మన ప్రవర్తన విషయంలో, మన నడవడిక విషయంలో, మన నిర్ణయాల విషయంలో మనం ఎవరికీ భయపడనవసరం లేదు, మన దేవునికి తప్ప. ఎందుకంటే మనలను క్షమించగలిగిన వాడు, తీర్పు తీర్చగలిగిన వాడు ఆయన మాత్రమే. ఆయనను నమ్ముకొనిన ప్రతి బిడ్డకు ఆయన వెలుగును రక్షణయున్నాడు. ప్రార్థించుకుందామా? మా అంతరంద్రియములను, మా హృదయమును పరిశోధించు దేవా, మా ప్రవర్తనను పరిశీలించి సత్యమార్గమును తెలియపరచు దేవా మీకు స్తోత్రములు. మా కొరకు ఆదరణకర్తను పంపిన దేవా మీకు స్తోత్రములు. మా మార్గం అంతటిలో మాకు తోడుండి నడిపించుమని మరియు ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను, ఈ ఛానల్ను, హ్యాండ్స్ మినిస్ట్రీని, మమ్ములను దీవించి ఆశీర్వదించుమని యేసు ప్రభు వారి పావన నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్.